ఎందుకు సార్, ఎందుకు ఎందుకు ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్నారు? ఏం చెప్పినా కూడా తందాన తానా అంటున్నారు. ఆయనపైనే ఆరోపణలు, ఆయన నుంచే కీలక నివేదికలు, సూచించిన వారికి పోస్టింగ్లు, చెప్పిన వారిపై సస్పెన్షన్లు, పూర్తిగా సీఎస్ పైనే ఆధారపడుతున్న ఎన్నికల సంఘం. అవును, కలెక్టర్లు, ఎస్పీలకు ఇతర కీలక స్థానాల్లో అధికార పార్టీకి అనుకూలంగా ఉన్న వారిని కూడా ఏరి కోరి నియమించింది ఆయనే. కొన్ని జిల్లాల్లో వివాదాస్పద అధికారులను కూడా వారి ఎన్నికల వేళ అధికార పార్టీలో అక్కడ అక్కడ అంటగడుతున్న వారు కూడా వారే. మొత్తంగా చూసుకున్నట్లయితే ఏపీలో ఉన్నత స్థాయి ఉద్యోగుల నుంచి కింది స్థాయి ఉద్యోగుల వరకు కూడా అందరినీ కూడా ఒక సిఎస్ఐ అయితే అటు ఇటు అయితే నడిపిస్తూ ఉన్నారు. అయితే ఈయనే ఇక్కడ ముఖ్యంగా ప్రభుత్వం ఎటు చెప్తే అటే ఈయనైతే ఊగుతూ ఉన్నారనమాట. ఆ అధికారి ఈ అధికారి అని లేదు, ప్రతి ఒక్క అధికారిని కూడా ఈయనైతే సిఫార్సు అయితే చేస్తూ ఉండడంతో ప్రభుత్వానికి ఎందుకు కొమ్ము కాస్తున్నారని, ప్రభుత్వానికి మరీ అంత కొమ్ము కాయాలా ఉద్యోగుల విషయంలో అని చెప్పేసి వీరైతే అంటున్నారన్నమాట. సో ఈయనకి వ్యతిరేకంగా తీసుకొచ్చిన ఉద్యోగుల జాబితాను ఉద్యోగులను అయితే సస్పెండ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఉద్యోగులను అయితే ఇక్కడ బదిలీలు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా అన్నీ జరుగుతున్నాయి. సో ఎంతవరకు కరెక్ట్, ఉద్యోగులపై ఎంత కక్ష సాధింపు ఎందుకు అని చెప్పేసి ఇదైతే అంటున్నారు. ప్రభుత్వానికి అనుకూలంగా కాకుండా బాధ్యతాయుతంగా చేసినట్లయితే ఈ ప్రాబ్లం ఉండదు కదా అని చెప్పేసి సగటు ఉద్యోగి అందరూ కూడా అనే పరిస్థితి అనమాట. సో మరి మీరేమంటారు cs జవహర్ రెడ్డి గారి గురించి? ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.